గైనకాలజిస్ట్ని మాట్లాడుతున్నాను. నా దగ్గరికి విలాస నందిని అనే ఒక పేషెంట్ వచ్చారు. ఆవిడ పెళ్ళై సంవత్సరంన్నర నుంచి పిల్లలు కాకపోతే సంతాన సాఫల్యం కోసం అని నా దగ్గర ట్రీట్మెంట్ తీసుకుంది. 2 మంత్స్లో ప్రెగ్నెన్సీ కన్ఫర్మ్ అయింది. ట్రీట్మెంట్ అయిన తర్వాత ప్రతి నెల నా దగ్గర చెకప్ చేయించుకుంటున్నారు. గత 2 నెలలుగా వాళ్ళ హస్బెండ్ ఆరోగ్యం బాగాలేకపోతే వాళ్ళ ఫ్యామిలీ ఇష్యూస్ నడుస్తూ ఉన్నాయి. ట్రీట్మెంట్ మధ్యలో రావడం వెళ్ళడం జరుగుతూనే ఉంది. ఆమెకి కడుపు నొప్పి ప్రతిసారి వచ్చిన ప్రతిసారి వాళ్ళకి చెప్పడం జరిగింది. వాళ్ళ అత్త వాళ్ళకి కూడా ఈ విషయం తెలుసు, వాళ్ళ అత్తకి తెలుసు, వాళ్ళ ఆడపిల్లలకి తెలుసు. వాళ్ళ ఇంట్లో వాళ్ళు ఎప్పుడు వచ్చినా నలుగురు వచ్చారు, ఒక్కరు రాలేదు. గత 3 రోజులుగా, అంటే నా దగ్గరకు వచ్చే 3 రోజుల ముందు కూడా తను ఇదే కంప్లైంట్తో వచ్చింది. వచ్చిన ప్రతిసారి నేను వాళ్ళకి వార్నింగ్ ఇచ్చాను, ఇది కాదు, ఆమెకి డెలివరీ అయ్యే పరిస్థితిలో ఉంది, ఆమె డెలివరీ అవుతుంది, కవల పిల్లలు ఉన్నారు, ఈ విషయం మీకు ముందు నుంచే తెలుసు కదా, మీ స్కానింగ్స్లో ఉన్నాయి, అన్నీ ఉన్నాయి అని చెప్పాక ప్రతిసారి సరే మేడం మీరు చెప్పినట్టే, కానీ మేము అడ్మిట్ కాలేము, మా ఇంట్లో పరిస్థితి బాగలేదు, నేను ఈరోజు అడ్మిట్ అవ్వలేను. ఓకే, ఇంజెక్షన్ తీసుకున్నారు, వెళ్ళారు. మరుసటి రోజు మళ్ళీ వచ్చారు, ఇంజెక్షన్ తీసుకున్నారు, మళ్ళీ వెళ్ళారు. ఇంకో రోజు కూడా ఇదే పరిస్థితి, ఇంజెక్షన్ తీసుకొని వెళ్ళడమే జరిగింది. కానీ ఎన్ని రోజులైనా అది ఆగుతుంది? డెలివరీ పెయిన్స్ ఒక్కటి ఎప్పటికీ ఆగవు, ఏదో ఒక టైంలో డెలివరీ అవుతుంది. ఆ లాస్ట్ డే తను వచ్చినప్పుడు కూడా నొప్పులతో వచ్చినప్పుడు వాళ్ళ అమ్మ, నాన్న, అమ్మమ్మ వచ్చారు. నొప్పులతోనే వచ్చింది, బ్లీడింగ్ అవుతుందనే వచ్చింది. అప్పటికి అడిగాను, మీ అత్త మామ ఎక్కడ అంటే, మేడం మా ఆయన చనిపోయిన ఇది మరుసటి రోజు చనిపోయాడు కాబట్టి 9 రోజులు బాపనైనా రావద్దన్నారు, అందుకని మేము వాళ్ళు రావట్లేదు అని చెప్పి అన్నారు. సరే ఓకే, నాకేం ప్రాబ్లం లేదు, ఎందుకంటే ముందు రోజు కూడా వాళ్ళ అత్తకి తెలుసు, వాళ్ళ ఆడబిడ్డ కూడా వచ్చింది కాబట్టి వీళ్ళకి ఈ పరిస్థితి తెలుసు అనే ఒకే ఉద్దేశం కొద్దే తీసుకున్నాను. అండ్ నా రెగ్యులర్ పేషెంట్ అవ్వడానికి కారణం కాబట్టి లాస్ట్ మినిట్లో నేను వదిలేస్తే పేషెంట్ని మేము ట్రీట్మెంట్ చేయము అని చెప్తే అది ఒక సమస్య. పేషెంట్ ప్రాబ్లంలో ఉన్నప్పుడు నేను పట్టుకోకపోతే ఇబ్బంది అనేసి నేను తీసుకున్నాను తనని. డెలివరీ అయ్యింది, విత్ ఇన్ 5 అవర్స్లో డెలివరీ అయిపోయింది. ఇద్దరు ట్విన్స్ డెలివరీ అయ్యారు. తర్వాత తనకి బ్లీడింగ్ హెవీగా అయింది, దాన్ని స్టాప్ చేసాము, ట్రీట్మెంట్ అయిపోయింది. ఉదయాన్నే 10 o'clockకి అలా అనుకోకుండా, అంటే అది అసలు ఏంటి ఏమి ఒక్కరు వచ్చి మాట్లాడింది లేదు, రావడమే ఒక 100 మంది. అసలు అది ఆ పేషెంట్ని చంపడానికి వచ్చినట్టే వచ్చారు. ఆమెని కాపాడడానికి మేము మధ్యలో వస్తే మా మీదకి వచ్చింది ఈ ప్రాబ్లం అంతా. మేము డాక్టర్సా లేకపోతే మేమేమన్నా మాబ్ అటాకర్సా, మేమేమన్నా ఇది చేస్తామా? మాకు వచ్చిందల్లా ఒకటే అండి, నాకు ట్రీట్మెంట్ ఒకటే వచ్చు, నాకు ఇంకేమీ చేత కాదు, నాకు ఒకరిని కొట్టడము రాదు, నన్ను ఒకరు తిట్టడము రాదు. నాకు నా ట్రీట్మెంట్ అడుగుతారా, నేను ఎంత బేషుగ్గా 100% నా ట్రీట్మెంట్ నేను చేయగలను. ఇలాంటివి నా వల్ల కాదు. ఎలా చేస్తాం మేము? జస్ట్ డైరెక్ట్ అటాకే. ఎవరన్నా అడిగారా? పేషెంట్తో కూడా ఎవరు మాట్లాడలేదు. కనీసం అత్త వాళ్ళు కూడా నీకేమైందని పేషెంట్తోని మాట్లాడలేదు, వచ్చిన పెద్ద మనుషులు పేషెంట్తోని మాట్లాడలేదు, ఎవరు పేషెంట్తోని అసలు ఏం జరిగింది అని పేషెంట్ని అడిగే అసలు ఎవరు అడగలేదు. కనీసం డాక్టర్ని అడిగారా? డాక్టర్ని కూడా అడగలేదు. మీ పాటికి మీరు న్యూస్, మీ పాటికి మీరు ఈ స్టేట్మెంట్స్, అంతే. చట్టం జస్టిస్ కావాలి. ఎలా అండి?
జస్టిస్ కానీ మీకు కమిటీ ఉంది, నా తప్పు ఉంది, ఓకే డన్, నేను దాన్ని ఫేస్ చేస్తాను, నేను కాదన్నానా? నేను ఇమీడియట్గా నాకు కేస్ షీట్ ఇవ్వండి, కేస్ షీట్ ఇవ్వండి, ఎస్ మినిట్స్లో నేను కేస్ షీట్ ఇచ్చాను. నేనేమైనా కేస్ షీట్ తర్వాత ఇస్తానన్నానా? కేస్ ఫైల్ వాళ్ళతోనే ఉంది, ఓపీ స్లిప్స్ వాళ్ళతోనే ఉన్నాయి, everything, case record, case sheet ఏదైతే హాస్పిటల్ ఉంటుందో అది కూడా వాళ్ళు ఇప్పుడే ఇవ్వండి, మీరు మార్చేస్తారు, ఏం లేదు, మీ ముందరే తీసుకోండి, పోలీస్ వాళ్ళకే ఇచ్చాము ఎవిడెన్స్ కింద, నా దగ్గర ఎక్కడ లేదు కదా, ఇంకెక్కడ మీరు నన్ను ఫాల్ట్ అవుట్ చేస్తున్నారు? అండ్ ఈ మీట్ కూడా నేను ఎక్కడ గిల్టీ కాదని చెప్పడానికి కానే కాదు, నేను గిల్టీయా కాదా ఐఎంఏ ఉన్నారు అండ్ డాక్టర్స్ ఒక కమిటీ ఉంది, వాళ్ళు డిక్లేర్ చేస్తారు నేను గిల్ట్ నేను కాదు అని. నా మెయిన్ మోటో ఒకటే, నేను అడిగేది ఈ మాబ్ అటాక్ ఏంది, ఈ మాబ్ అటాక్ ఎందుకు, ఏ మోటోతోని నన్ను అటాక్ చేయాలని? డాక్టర్స్ని ఎప్పుడు ఇలా మాబ్ అటాక్ చేస్తే మేము ఎలా మెంటల్ ట్రామాకి వెళ్తాం? అసలు ఎవరికి అవసరం లేదా? ఒక డాక్టర్ కూడా ఇక్కడ ఉండకూడదా? మీకు వద్దంటే చెప్పండి, పరిగిలో డాక్టర్స్ వద్దు, లేదా వికారాబాద్లో వద్దు, పెరిఫరీస్లో డాక్టర్స్ వద్దు, మేము అందరం వెళ్ళి ఒక కార్పొరేట్ హాస్పిటల్లోనే కూర్చుంటాం. అక్కడ కార్పొరేట్ హాస్పిటల్స్లో మాకు డాక్టర్స్కి ఏం సంబంధం ఉండదు, మేము అలాగే ఉండమంటే right, will stop practicing in this peripheries, వెళ్ళిపోతామండి. ఓకే మీకు వద్దు, మీకు ఒక డాక్టర్ కాదు ఇంకో డాక్టర్ వస్తారనుకుంటే కూడా బేషుగ్గా ఉండొచ్చు, నేను కాదనట్లేదు, నేను తోపు డాక్టర్ అని అనట్లేదు, ఏమీ అనట్లేదు. కానీ కనీసం నన్ను నమ్ముకున్న ఒక 10 మంది పేషెంట్స్కైనా నేను ట్రీట్మెంట్ జస్టిఫై చేస్తున్నాను. అలాంటి పరిస్థితి కూడా నన్ను ఇంత అంటే భయానికి కూర్చోబెట్టాలి, స్ట్రెస్లో కూర్చోబెట్టాలి అనుకుంటే మాత్రం no, doctors can't work like this. డెఫినెట్గా డాక్టర్స్ పని చేయలేరు. నాకు అసలు 3 డేస్ నుంచి నేను అసలు ఎందుకు పేషెంట్స్ని పట్టుకోవాలి, ఏ రిస్క్ కేసు ఎందుకు పట్టుకోవాలి, నాకు వచ్చిన తలనొప్పి ఎందుకు, పంపించేస్తే అయిపోతుంది. పంపించానండి, గవర్నమెంట్కి పంపించాను, నా పేషెంట్ ఇప్పుడు కూడా ఉన్నారు. పంపించిన పేషెంట్లు తిరిగి తిరిగి మళ్ళీ Parigi government hospital, Vikarabad hospital, Tandur hospital, return మళ్ళీ ఇటు. నేను పంపించడంలో నాకేం ప్రాబ్లం లేదు, నన్ను పట్టుకో.